శుభమస్తు. శ్రీరామ జయం. సప్తఋషులు వియన్ మండలంలో భచక్రంలో గురుకొయ్యలు అన్న పేరిట దర్శనమిస్తూ ఉంటారు. అశ్వత్థామ బలిర్యాస ఎలా ఏ విధంగా మనం చిరంజీవులను స్మరిస్తూ ఉంటామో అలాగే కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్ర అథ గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయస్తథాహ, ఈ సప్తఋషులను కూడా స్మరిస్తూ ఉంటాం. వినాయక చవితి వ్రత కథలలో సప్తర్షి మండలానికి సంబంధించిన కథ కూడా ఒకటి ఉంటుంది. సప్తర్షి భార్యలకు కూడా నీలాపనింద రావడం. సప్తర్షులు సత్రయాగం చేసే సమయంలో అగ్నిహోత్రుడు ఒక్క అరుంధతిని మినహాయించి మిగతా ఈ సప్తర్షుల ఇల్లాండ్రను చూచి, వారి సౌందర్యాన్ని చూచి కొంచెం ఆలోచన చేశాడు. ఆలోచనను అనుసరించి సప్తర్షుల వ్యవహారం కాస్త వారి ఇల్లాండ్ర పైన మారింది. ఎందుకు ఇలా జరిగిందా అని ఆ ఇల్లాండ్రు ఆలోచించారు. పొరపాటుగా చవితినాడు చంద్ర దర్శనం చేసిన కారణం చేత ఇలాంటి నీలాపనిందలు వచ్చాయి అని తెలుసుకొని వినాయక వ్రతం చేసి ఆ వ్రతఫలం అలాగే శమంతకోపాఖ్యానం వినడంతో ఆ నీలాపనిందలు తొలగిపోయాయి. ఈ వ్రత కథను కూడా మనం వినాయక వ్రత సందర్భంగా విన్నాం, వింటుంటాం. వియన్ మండలంలో ఈ రోజున ఋషి పంచమి వ్రతం అనే వ్రతం చెయ్యాలి. వినాయక మంటపాన్ని మన గృహంలో మన ఇంటిలో ఏర్పాటు చేసిన వినాయక మంటపాన్ని ఉద్వాసన చేసి అనంతరం ఋషి పంచమి అనే వ్రతాన్ని స్వీకరించాలి అని శాస్త్రం. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన మాసిక నియమ దోషాలు తెలిసి తెలియక పొరపాటుగా ఎవరినైనా స్పృశించడం, ఏదైనా పదార్థాన్ని స్వీకరించడం, శారీరకపరమైనటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని కూడా ఔద్యోగికపరమైన బాధ్యతలతో ఉద్యోగపరమైన నిర్వహణ విధులలో ఒక్కొక్కసారి ఈ మాసిక సంబంధ నియమాలను పక్కన పెట్టవలసి రావడం, ఇవన్నీ కూడా దోషాలే. మహిళలకు సంబంధించి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆదిభౌతిక రోగాలకు కారణమవుతాయి అని తెలియజేసిన శాస్త్రీయ విజ్ఞానం ఋషి పంచమి వ్రతం అనే వ్రతం పేరిట ఈ రోజున నక్షత్ర మండలాన్ని పూజించి ఉపవాస వ్రతం పాటించాలి అంటూ తెలియజేసింది. వినాయక పరంగా ఆరోగ్యం కాపాడుకోవడం కోసం పాటించవలసిన విధానం, పరిహారం ఏమిటి అంటే, వినాయకుడికి ఏ పదార్థాలు మనం సమర్పిస్తున్నామో చప్పటి కుడుములు అవే తినాలి. బెల్లాన్ని బాగా కరిగించి అందులో గోధుమ పిండితో చిట్టిమిళ్ళు లేదా పాలికలు అనే పదార్థాన్ని చేతితో ఇలా నలిపి నలిపి పొడవుగా తీగల వల్ల చేసి అందులో ఉడికించి ఆ బెల్లం పానకంలో ఉడికించిన ఈ గోధుమ పిండికి సంబంధించిన పాలికలను ఆహారంగా తీసుకుంటే శరీరగతమైనటువంటి అనవసరపు ఉష్ణశక్తి తగ్గుతుంది. కుజుడు బెల్లానికి ప్రతీక. నక్షత్రపరమైనటువంటి ఆరోగ్యాన్ని కుజుడి ద్వారా మనం పొందవచ్చు. చంద్ర సంబంధంగా ఈ వ్రతం ఉంటుంది. చంద్ర కుజుల సంయోగం జ్యోతిషపరమైన అద్భుతమైన యోగం. చంద్రుడిని శిరస్సును అలంకరించుకున్న ఈ వినాయకుడిని స్మరిస్తే చంద్ర అనుకూలత కారణంగా మనలో ప్రశాంత స్థితి ఏర్పడుతుంది, కూర్చునే తత్వం అలవడుతుంది, ప్రశాంతంగా మాట్లాడగలుగుతాం. ప్రతి విషయాన్ని ఆకళింపు చేసుకొని అవగాహనతో సమర్థవంతంగా చక్కబెట్టుకోగలుగుతాం. అందరితో ఆనందంగా మాట్లాడేటటువంటి శక్తి చంద్రగ్రహ అనుకూలత ఉంటేనే సాధ్యం. కనుక అనారోగ్య పరిస్థితులు పోగొట్టుకొని ఆరోగ్యాన్ని చక్కబరుచుకోవాలి అంటే బెల్లం పానకంతో చేసిన పాశం అనే పదార్థాన్ని స్వామికి నివేదనగా సమర్పించి సూర్యాస్తమయం సమయంలో స్వీకరించాలి. ఉదయం షడ్రసోపేతమైన భోజనం చేసినా పర్వాలేదు, కానీ సూర్యాస్తమయం తర్వాత మళ్ళీ అన్నం తినకుండా ఈ పదార్థాన్ని మాత్రమే స్వీకరించి ఉపవాస వ్రతాన్ని కొనసాగిస్తే ఋషి పంచమి వ్రతం చేసిన పుణ్యఫలము లభిస్తుంది, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. వరసిద్ధి వినాయక స్వామి చేతులలో ఉండేటటువంటి ఆ రెండు కూడా, ఒకటి పాశం, రెండు అంకుశం. పాశం అంటే దారం అని అర్థం, తాడు అని కూడా చెప్తూ ఉంటారు. పాశము లోకంతో మనకు ఉండేటటువంటి భవబంధము, అనురాగ పాశము, మమకార పాశము. పాశం ఉండాలి, ఎంత ఉండాలో అంత ఉండాలి. ఎక్కడ తగ్గాలో అది నేర్చుకుంటేనే గణపతి అనుగ్రహం మనకు సంపూర్ణంగా లభిస్తుంది. తెలుసుకున్నాం కనుక అవకాశం ఉంటే ఋషి పంచమి వ్రతం తెలుసుకొని పూజాగృహంలో 7 నల్ల వక్కలను వరుసగా ఏర్పాటు చేసి సప్తఋషులుగా అలంకరించి అర్చన చేసి కొత్త విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఋషి పంచమి వ్రతం ఈనాటి విశేషం. మళ్ళీ మరిన్ని విశేషాంశాలతో రేపు కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.